ఓం నమో హనుమతే నమః. ప్రతివారు కూడా చురుకుగా ఉండాలి, బుద్ధిమంతులుగాను ధైర్యవంతులుగాను కార్యసాధకులుగాను ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు కదా అందరికీ. అదికే దాని యొక్క ఆశనే అందరికి కూడా ఇట్లనే ఉండాలా అని అందరూ అనుకుంటూనే ఉంటారు ఎప్పుడు కూడా. ఎన్ని సద్గుణాలు హనుమంతుని ఆరాధించడం వల్ల లభిస్తున్నాయి మనకు. ఆయన శివుని యొక్క ఏకాదశి అవతారం అని కూడా పరాశర సంహితలో చెప్పబడుతుంది. పూర్వం త్రిపురాసుర సంహారంలో పరమశివుడికి శ్రీహరి సహకరించాడు కాబట్టి అందుకుగాను ఆ పరమశివుడు శ్రీహరికి శ్రీరామ అవతారాన్ని ధరించినప్పుడు హనుమంతునిగా అవతరించి సహాయం చేశాడు. శివకేశవులు అలా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సహకారం చేసుకోవటం ద్వారా ఉపకారికి కృతజ్ఞులై ఉండాలని చెప్పేసి లోకానికి చాటారు కూడా ఇద్దరు కూడా. ఇదే హనుమ జయంతి యొక్క ప్రధాన సందేశము. స్వామి ప్రాణదేవుని పుత్రుడు, యోగాచార్యుడు. ఆయనది యోగ శరీరం, వజ్రకాయం. చిన్నతనంలోనే వేల యోజనాల దూరంలో ఉన్న సూర్యమండలానికి చేరాడు. దేవతల అనుగ్రహాన్ని పొందాడు. ప్రభుభక్తి పరాయణుడైనటువంటి స్వామి మనం కూడా కొలిస్తే మనకు కూడా అదే విధమైనటువంటి భక్తి కలుగుతుంది. అంటే ఈ చర్య ద్వారా రాజు యొక్క యోగక్షేమాలను మంత్రి ఎలా విచారించుకోవాలో తెలుస్తుంది కూడా. అలాగే సీతారాముల వద్ద స్వామి జరిపినటువంటి సంభాషణలు వారి దుఃఖాన్ని కూడా పోగొడుతుంది. సీతారాముల మనస్సుల్లో ఉత్సాహము ఉల్లాసము నింపింది కూడా. ఈ నవవ్యాకరణ పండితుడైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఘనత. ఆయన మహాయోగి కనుకనే ఒక్కసారి కుంభకం చేసి ప్రాణవాయువును దీర్ఘంగా నిలబెట్టి నూరు యోజనాలను లంఘించటం అనేటువంటి అసాధ్యమైన కార్యాన్ని సులువుగా చేశాడు. సాధనలో ఎదురయ్యేటువంటి విఘ్నాలను ఎలా అధిగమించాలో కూడా చూపించాడు మనకు. ఒక మంత్రిగా, ఒక దూతగా, సేవకుడిగా, గూఢచారిగా, యోగాచార్యుడిగా, కార్యసాధకుడిగా ఆంజనేయ స్వామి చేసి చూపినటువంటి కార్యాలు అందరూ కూడా ఆచరించవలసిందే. దేశ కాల మాన పరిస్థితులను అనుసరించి ఎక్కడ ఎలా ప్రవర్తించాలో స్వామి చర్యల ద్వారా తెలుస్తున్నాయి. అంతటి కార్యసిద్ధి హనుమంతుడిని ఈరోజు ఆరాధించాలి. ఆయన అనుగ్రహంతో మన పనులు సఫలమవుతాయి. కోరినటువంటి అన్ని కోరికలు కూడా శ్రీ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో అందరికీ కూడా కార్యసిద్ధి కలుగుగాక, అనుకున్న పనులు నెరవేరుగాక అని ఆశీర్వదిస్తూ మళ్ళీ మళ్ళీ మీరందరూ కూడా ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః, ఓం నమో హనుమతే నమః అని చెప్తూనే ఉండాలి. మీరు రాస్తూనే ఉండాలి జపం కూడా. ఓం నమో హనుమతే నమః.